శిల్పమాని పెట్టి దేవుడాని మొక్కి కొబ్బరికాయలు కొడితే బోనం తీస్తే అట్లా కొంత పుణ్యం నుండినేమో. నాకు ఇట్ల పుణ్యం లేకపోయే, అట్ల పుణ్యం లేకపోయే, నేను ద్రౌపదమ్మ నాని ఏం పేరు కత్తున్నా అని దండం పెడుతున్నది కానీ ఎవరు ఆదుకుంటలేరు. శ్రీకృష్ణ పరంధాముని మీద యాది కత్తున్నది. ఆపదచ్చిన్నాడు అవ్వ కావాలి, బాధలచ్చిన్నాడు బాపు కావాలి, కాలుకు ముళ్ళనికి కట్టగాల వచ్చిన్నాడు కన్న తల్లి తండ్రిగా కావాలి. ఆడవిల్ల కష్టాలు వస్తే తల్లిగారు ఇల్లు మీద మనసు పడుతుంది. అయ్యో అయ్యవ్వ ఉంటేనేమో అయ్యవ్వ కష్టాలన్నీ తీరుతుంది, కానీ అయ్యవ్వ లేనోళ్ళు ఎవరికి చెప్పుకోవాలి? నా బాధ నాని తోడ పుట్టినోళ్ళుంటే అన్న నా బాధ గిట్లయిందా అని అత్తగారి కష్టాలు అన్నగారికి చెప్తే అన్నగారు మంచోడైనా కానీ వదిన మంచిది కావాలి. గా అత్తగారి ముచ్చట తీసుకొచ్చి గీడ చెప్పుతున్నదా అని ఒక్క మాట ఇట్లా ఆడవిల్లను వదిననో మరదలో అనంటే ఆడవిల్ల గుండెలు వలుగుతాయి. నాకు అవ్వలేకపోయే బట్కే, నాకు అయ్యలేకపోయే బట్కే, నా తోడబుట్టిన ఉండనాని బాధలు చెప్పుకుంటే నా వదినకి తలబట్టనాని అన్నా ఓ వదిన నేను వెళ్ళిపోతున్నా, మీరు సల్లంగా ఉంటుండ్రి, నా అత్తగారింటికాన్ని వాడి సత్తనా అని ఎరకకు మర్రి వెళ్ళిపోంగా తల్లిని కాలేసిన జాగ కానత్తే తల్లిని కాలేసిన జాగ కానత్తే కాడ కూసుంటది. అవను ఎక్కడ పోతివవ్వా కరికాకుల పాలు వేసి కరిగంగ పాలు వేసి అవను అవతల పడితివవ్వ, ఇయ్యాల నా బాధలు ఏమి చూస్తున్నావు, నా కష్టమేమి చూస్తున్నావు, ఇయ్యాల ఏ అన్నగాడైతే లేడు, ఏ వదినైతే లేదా అని ఆడవిల్ల చెట్టు కింద కూసుండి తల్లిగారి ఇల్లు మకాన ముఖం పెట్టి ఈ తొవ్వ దూరం అవుతున్నది. తల్లిగారి ఇల్లు తౌడు రొట్టెలు తిన్న గాని పుంటి కూర తిన్నా పుట్టిన ఇల్లు అమృతం అత్తగారింటి కాడ దొరికిన గాని తల్లిగారి ఇంటికాడ కారం మెతుకులేకమ్మ అనుకుంటామన్నా. గిన్ని బాధలు నాకు వచ్చినాయి, నా బాధలు తిరవా అన్నా. చల్లగా బతుకుమారి శోకాలు పెట్టి ఆడపిల్లలు ఏడ్చుకుంటా పోతలేమ్మా. ఆడపిల్లలు కోరుకునేది ఏముండదమ్మా. ఇయ్యల్ల కడప కడిగి ముగ్గులేస్తే ఆడపిల్లలకు చీరసారలు పెట్టాలంటారు పైసలు ఉన్నోళ్ళు. పెయి నిండా చీరసారలు పెడతారు కానీ ఏమి లేనోళ్ళు పచ్చని ఆకులు తెంపి పది మెతుకులు పెట్టి అంగి పాదాలు పట్టుకొని నాకున్న కాడికి పెట్టుకున్న చెల్లెని బాంచను మన్నించమంటే నా అన్నగానికి ఉన్న కాడికి పెట్టుకున్నాడు, లేనిది నేనెందుకు అడగల్లా అని దీవించి దివనార్ది పెట్టిపోతారు. అవలాలా కలాలా ఆలకించ దాతలాలా ఏమి పెట్టకున్నా గాని పది రూపాయల గాజులు తీసుకొచ్చి చేతికి పెట్టినప్పుడు మురుసుకుంటా మురుసుకుంటా అత్తగారింటి కాడ చేనులల్లో పని చేసేటప్పుడు గాజు గల్లు మన్నప్పుడు అన్నగాడు పెట్టించిన గాజులా అని యాదికత్తది, నా వదిన పెట్టించిన గాజులా అని గాజులు యాదికత్తయి. గాజులకు మురిసేటోళ్ళు వాడి విల్లలే తల్లులాలా.
ఎక్కితే గుర్రాలు దొరుకుతాయి, ఏలితే రాజ్యాలు దొరుకుతాయి, కొంట భూములు దొరుకుతాయి, కంటే పిల్లగాళ్ళు పుడతారు. తోడ పుట్టిన తోడు పోతే తోడు దొరకదు. ఎవలాల ఆడి విల్లల్ని కాదనద్దు, ఆడి విల్లల్ని కాదన్నోళ్ళు అన్నగారు గారు, వదినలు గారు, తల్లులు గారు. ఇప్పటికైనా అప్పటికైనా కానీ ఆడివిల్ల ఏమి కోరుకోదు, నా తల్లిగారి ఇల్లు మంచిగా ఉండాలని కోరుకుంటారట. అన్నా శ్రీకృష్ణ పరంధామ, తోడ పుట్టకున్న గాని తోడ పుట్టిన శల్యంలో చూసుకున్నవి ఎలా నన్ను ఎవరు ఆదుకునేటోళ్ళు లేరు, నువ్వే ఆదుకోవాలి అన్నయ్యా. ఇంతమంది సభ లోపల నా గర్వభంగం జరిగితే నేను బతుకుతా అందరా అన్న. మా ఆడవాళ్ళ గుణం మీకు తెలియదురా, మా బాధలు మీకు తెలియవన్నా. మగవాళ్ళు బాధలు గుండెలు పెట్టుకొని బాధలు తిరుగుతారు, కానీ ఎంత పెద్ద గుండెలు మాయి కావన్నా అన్నా బతుకు మీద అన్నవాడా ఆదుకోవయ్యా అని శ్రీకృష్ణ పరంధాముని యాది ఎత్తున్నది. రేపల వాడాలా వండుకున్నాడు, రేపల వాడాలా వండుకున్నాడు, రేపల వాడాలా వండుకున్నాడు, దండి వాడు కూడా కృష్ణుడు ఉన్నాడు,
దండివాడు కృష్ణుడు ఉన్నాడు,
దండి వాడు కూడా కృష్ణుడు ఉన్నాడు, జగ్గు జగ్గునాలే బావటేనా, ఏ జగ్గు జగ్గునాలే బావటేనా,
దండివాడు కృష్ణుడు ఉన్నాడు. జగ్గు జగ్గు నాలే బావటేనా, జగ్గు జగ్గు నాలే బావటేనా.
ఎవరు ఎవరు నన్ను పిలిచేటోళ్ళు, ఎవరు నన్ను యాద్ చేసేటోళ్ళు అని నాలుగు దిక్కులు పన్నెండు పక్కలు ఎప్పుడు చూస్తున్నాడు? ఢిల్లీ హస్తినాపురం లోపల ద్రౌపదమ్మ గర్వభంగం జరుగుతున్నది. నీకు గర్వభంగం జరిగే పట్ల చెల్లెలని యాద చేసినావు, కానీ నీ గర్వభంగం ఆగాలంటే నువ్వు చేసుకున్న పుణ్యాలు ఉండాలి. పాపాలు ఉంటాయి, పుణ్యాలు ఉంటాయి. పుణ్యం వెనుక పాపము, పాపం వెనుక పుణ్యము. భూమి మీదకి వచ్చినప్పుడు ఆవగింజంత తప్పు చేస్తే పైకి పోయినాక పనసకాయంత శిక్ష ఉంటుందట. ఇలా తప్పు చేసి రేపు గుడికాడికి వచ్చి పెద్దవ తల్లి నేను తప్పు చేసినా నా తప్పును మన్నించమని మొక్కి మళ్ళీ రేపు పొద్దున దొంగతనం చేస్తే మళ్ళీ తప్పులు చేస్తే పెద్దవ తల్లి ఉంటుందా? కొడుక నిన్న ఈ మాట మాట్లాడినావు, ఎన్నిసార్లు మాటలు మాట్లాడతావు, పొద్దుగాల అయితే పుట్టిన అబద్ధాలు ఆడతారు మానవులు. ఆ ఇలాంటి రోజునాడు చెల్లె మానవత్వం అనేది ఉండాలి. ఒక్కడు బతుకుతుందంటే వాడిని మనం ప్రోత్సహించాలి, ఇంకా వానితో మనం బతుకుతాం. మంది పంట వండుతుందంటే ఈ కాలం లోపల ఎట్లుంటే పెద్దవా తెల్లందాకా రాళ్ళవాన కొట్టి సర్వనాశనం కావాలని మొత్తరు. ఇప్పటి కాలం లోపల నా చెల్లే మనసులల్లో ఉన్న చెల్లే మంచి పేరు తెచ్చుకోవాలంటే నీ గర్వభంగం అవ్వాలంటే నువ్వు చేసిన పుణ్యాలు ఉండాలి. పుణ్యాలు చేసుకుంటే నేను నిన్ను కాపాడుతా. మరి చేసుకున్నామా చేసుకోలేదు సుత్తనాన్ని పిడికడి వ్యాపార చేతులు పట్టిండు. అరిచెయ్యి లోపల కొట్టుకున్నాడు. అరిచెయ్యి లోపల కొట్టుకోగానే ఒకనాటి దినవందున బంగారు బిందె పట్టుకొని ద్రౌపదమ్మ శ్రీకృష్ణ పరంధామునికి ఏమి కానత్తున్నది? గంగకు నీళ్ళ కాడికి పోయిందట. నీళ్ళ.
బ్రాహ్మణులు ఉన్ననాట వేద పండితులు పొద్దుగూకుతున్నది నీళ్ళకేది గడ్డ కత్తలేడు. ఈ ద్రౌపదమ్మ కళ్ళ చూసింది, ఓ బ్రాహ్మణోత్తమాను నీళ్ళలోనే ఉన్నావు, పొద్దు ఊకుతున్నది, ఇంటికి కత్తవా రావా గట్ల ఎందుకున్నావంటే అప్పుడు బ్రాహ్మణుడు చెప్తున్నాట, ఏమంటే చెప్పమంటావు తల్లి, ఎట్లా అని చెప్పమంటావు, ముడ్డికున్న మూరడి పేరు నీళ్ళల్లో పోయింది, బయటకత్తే నా గర్వం ఆపగంగం అవుతుందేమో, మానం పోతుంది ఈనం పోతుంది తల్లి, నేను నీళ్ళల్లో బయటకు అత్తలేని ఎట్లా రావాలమ్మా అని దండం పెట్టినారు. అప్పుడు ద్రౌపదమ్మ పెద్ద మనసు చేసుకొని, భయపడకు బ్రాహ్మణ బాధను నేనుంటా, దిగులు పడకు బ్రాహ్మణ భుజమందు నేనుంటా అని కట్టుకున్న చీర నడుమంద ముంచుకొని మిగిలిన చీర తీసి బ్రాహ్మణునికి ఇచ్చింది ఆ ద్రౌపదమ్మ. ద్రౌపదమ్మ బ్రాహ్మణునికి ఇయ్యంగానే చుట్టుకున్నాడు బ్రాహ్మణుడు గడ్డ మీదకి వచ్చిండు. తల్లి ఎలా మానం కాపాడిన వీణం కాపాడిన ఒకనాడు కాకుండా ఒకనాడు నీకేదన్నా కష్టం వచ్చినప్పుడు ఆదుకునే నాదుడు ఉంటాడా అని అలనాడు వేద పండితులు పురోహితులు దీవించి దివనాటి పెట్టిండట. ఈ తతంగమంతా శ్రీకృష్ణ పరంధామని కానొస్తున్నది. చెల్లేను పుణ్యాన్ని చేసుకున్నావు, నీ దగ్గర మానవత్వం ఉన్నది, తప్పకుండా నీ గర్వభంగం మారుతా, నువ్వు గర్వభంగం అయితే ఈ రాజ్యం ఉంటుందా, కలియుగమంతా సర్వనాశం అవుతుందని పిడికడ బండారు చేతులు పట్టుకున్నాడు. ఐదు యాపాకుల చేతులు పట్టుకొని చెల్లవార రమాదేవా ఎలకు మహారాజా, వెళ్ళారే అర్రమాదేవా ఎలకు మహారాజా, నా తండ్రి వాడు కృష్ణుడు ఉన్నాడు, ఏ మందులు మందులు మందులే నా వద్దనున్న మాయల మచ్చుల మందులే నా వద్దనున్న,
హరమదేవ మహారాజా, హరమదేవ మహారాజా, దండివాడు కృష్ణుడు ఉన్నాడు. మందులు మందులు మందులేన వద్దులున్న మాయల వద్దులు మందులేన వద్దులున్న
ఏ ఉత్తరాన మూడు ఏరు దక్షిణాన దండ ఏరు తూర్పున తుంగ ఏరు పడమటాన పత్తి ఏరు ఆకాశాన దండ ఏరు కాటిల పిల్ల ఏరు కన్న పిల్ల కాలుగోరు గుట్టలో బంకిన రంబూత పిల్ల రమ్యముగా పుట్టవే తల్లమగ పుట్టవే తల్లమగ చెట్టు మీది పాస్తియ పుట్ట మీది గుండి ఏరు గట్టు మీది గండి ఏరు తూటి ఏరు తుమ్మ ఏరు భూమిల భూతంక ఏరు ఏటి గడ్డ ఏరు నొక్క కోని రెప్ప కాశగంట మీది రెప్ప కొని కెలుకు పోతే కండంగ పై కప్ప కడుతంగ మేడు పురాచేతి బద్ద పక్క ముసలాని ముడ్డి పక్క ముసల్లాని ముడ్డి పక్క కోరలాని కొక్కి పక్క ఏమి ఏది ఇప్ప ఏరు ఏమి ఇప్ప సేది ఇప్ప ఏమి సేది మేక సేది ఏం మేక నల్ల మేక ఏం నల్ల పంది నల్ల ఏం పంది ఊర వండి ఏ ఊరు బొమ్మ నూరు ఏం బొమ్మ తోలు బొమ్మ ఏ బొమ్మ తోలు బొమ్మ ఏమి తోలు ఎండు తోలు ఏమి ఎండు సీమ ఎండు ఏమి సీమ ఎర్ర సీమ ఎర్ర సీమ కాలు గోరు అరవై ఆరు కోడుకు ఇరవై ఆరు నిమ్మకాయలు ముప్పై ఆరు జీడికాయలు అవి అన్ని కూడగట్టి రోడ్డు దంచి మూట కట్టి ఏడు ముద్దల కట్టి ఏడు ముద్దల కట్టి అచ్చవయ్య వారికే మారి కళ్ళ ముందు వద్ద ఇట్లా వచ్చి మాట్లాడుతున్న ముందు పగడ ముందు ముచ్చాల మంచి ఎర్ర రమ్మటి రవాలరా పమ్మటి రవాలరా ఏ పమ్మటి రవాలరా పమ్మటి రవాలరా. నా తండ్రి వాడు నా కృష్ణుడు ఉన్నాడు, నా తండ్రి వాడు నా కృష్ణుడు ఉన్నాడు, నా మీదికెళ్ళి రోష ఇదాపేనా
దండివాడు కృష్ణుడు ఉన్నాడు, దండివాడు కృష్ణుడు ఉన్నాడు. మీదికెళ్ళి
తండ్రి వాడు దుశ్శాసనుడు కొంగు వచ్చిన దేవుడా,
దండివాడు దుశ్శాసనుడు కొంగు పట్టిరా ఓ దేవుడా,
నా గుంజుతా ఉన్నాడు ఓ దేవుడా,
గుంజుతా ఉన్నాడు ఓ దేవుడా,
ఎంత గుంజినా కానీ ఓ దేవుడా,
ఎంత గుంజినా కానీ ఓ దేవుడా,
నా గుట్టలో చీరలు ఓ దేవుడా,
గుట్టల చీరలు ఓ దేవుడా,
నా ఒక్క గంట ఓ దేవుడా,
ఒక్క గంట రా ఓ దేవుడా,
నా రెండు గంటల ఓ దేవుడా,
రెండు గంటల ఓ దేవుడా,
నా మూడు గంటల ఓ దేవుడా,
మూడు గంటల ఓ దేవుడా,
నా గుట్టలో చీరలు ఓ దేవుడా,
గుట్టలో చీరలు ఓ దేవుడా,
నా చీరలు పడతాయి ఓ దేవుడా,
చీరలు పడతాయి ఓ దేవుడా,
నా దండివాడు దుశ్శాసనుడు ఓ దేవుడా,
దండోడు చల్లుడు ఓ దేవుడా,
గిర్రా గిర్రా
గిర్ర గిర్రాలు తిరుగుతా ఉన్నాడు.
అయిపోయింది.
అమ్మా
గింత పొడవు మొదలేసేది ఉండే ఇప్పుడు అలా
యాడ మెత్త ఉంటే ఆడ
అవురా తమ్మి, గీ ఆడదాని చీర గుంజ సాదాకపోయే ఎందుకురా నువ్వు ఉండి?
కదా బిడ్డ,
నాకే నాకేమైంది అవ్వా?
ఏమైందో బిడ్డ, యాద్ చేసుకో.
యాద చేసుకోమంటది పెద్దవా, లేకపోతే మూతి బిగ్గర గుర్తుందట.
కోపం కొద్దున్నది.
అన్న ఏం చేసుకొని బతావు?
అరే
ఏం చేసుకొని బతావు?
ఈ ఆడోళ్ళ చీర గుంజలేవు, ఏం చేసుకొని బతావురా?
ఆడదాని
ఏం చేసుకొని బతావు అంటున్నావా?
ఆ
అవ్వ తోడు ఈ సిద్ధాపురంలో ఒక కిరణ్ షాప్ లేదు, ఒక హోటల్ లేదు, ఒక హోటల్ లేదు.
ఆ అన్ని పెట్టుకో. ఆ
ఈ కళ్ళు దుకాణం కూడా ఐదు కొట్టగానే బంద్ అవుతుందట.
ఆ
ఇక కళ్ళు ఇక రేపు బోనాలు వచ్చినాక తాగుదురు. కానీ ఇక అన్న ఈ చలికి పాపము గల్లంతా అనుకుంటా గడ్డు గట్లు పడుతుర్రు.
ఆ ఆ
ఈడ ఒక ఛాయ్ ఇక టిఫిన్ నడవదు ఈడ, కానీ అందరు గుండాలమే పోతారు. కానీ ఛాయ్ హోటల్ పెట్టుకుంటే చేనులలో గిట్లా పోయొచ్చి ఛాయ్ మాత్రం తాగుతారు.
ఆ
ఛాయ్ హోటల్ పెట్టుకొని బతనే.
అమ్మా.
మా పనికి పని చేస్తాం మంచిగా, ఏం కాదు. ఈడ షార్ట్లు పెట్టుకుని బతుకు.
ఆ చాయ్ చాయ్ ఐదు రూపాయలే, ఐదు రూపాయలు సింగల్.